హాయ్ అండి, అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే పొట్టేల పెంపకం గురించి ఈ యొక్క వీడియో యొక్క టాపిక్. అయితే చాలామంది ఇప్పుడు కొత్తగా పొట్టేల పెంపకం అయితే ప్రారంభిస్తున్నారు. అయితే ఈ యొక్క పొట్టేల పెంపకంలో చాలా వరకు లాభాలే ఉంటాయని అందరూ అనుకుంటారు. అయితే ఈ యొక్క పొట్టేల పెంపకంలో కూడా నష్టాలు అనేది ఉంటాయి. అయితే ఈ యొక్క పొట్టేల పెంపకంలో నష్టాలు అనేది ఏ విధంగా వస్తాయి, నష్టాలు అనేది రాకుండా ఉండడానికి ఈ యొక్క పొట్టేల పెంపకం అనేది ఏ విధంగా ప్రారంభించాలనే దాని గురించి ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. కొత్తగా పొట్టేల పెంపకం చేయాలనుకున్న వాళ్ళకి ఈ యొక్క వీడియో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మరి అయితే ఈ యొక్క పొట్టేల పెంపకం గురించి కొంతమంది రైతుల దగ్గరికి వెళ్ళి నేను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకురావడం జరిగింది. అయితే ముందుగా పొట్టేల పెంపకం అనగానే అందరూ చేసే మొదటి తప్పు ఏమిటంటే ఎక్కువ మొత్తంలో పొట్టేల పిల్లలు అనేది తీసుకురావడం. ఈ యొక్క ఇలా చేయడం వల్ల చాలా వరకు నష్టపోతారు. అయితే మరి దానిని ఏ విధంగా స్టార్ట్ చేయాలనే దాని గురించి చూసుకున్నట్లయితే ముందుగా పొట్టేల పిల్లల పెంపకం కోసం మనకు ముందుగా షెడ్ అయితే అవసరం ఉంటుంది. అయితే షెడ్ అనేది మనము దాని యొక్క నిర్మించే దానిని బట్టి దాని యొక్క బడ్జెట్ అనేది ఆధారపడి ఉంటుంది. అయితే దానికోసం మనం షెడ్ యొక్క బడ్జెట్ని అయితే పక్కన పెట్టినట్లయితే ముందుగా పొట్టేల పిల్లలు తీసుకురావడానికి చూసినట్లయితే ఒక్కో పొట్టేల పిల్లను మనకు ఆరు నుండి ఏడు వేల మధ్య ఉండే పొట్టేల పిల్లలు అయితే తీసుకురావాల్సి ఉంటుంది. వాటి యొక్క ధర చూసుకున్నట్లయితే వాటి యొక్క ఏజ్ చూసుకున్నట్లయితే మనకి మూడు నెలల వరకు ఉంటుంది. ఆ విధంగా ఉండే పొట్టేల పిల్లలను తీసుకొచ్చుకున్నట్లయితే అవి మంచిగా మనకి తొందరగా వెయిట్ అనేది గెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పొట్టేలు పిల్లలు మనము మొదటిసారిగా పెంపకం అనేది ప్రారంభిస్తున్నాం కాబట్టి ముందుగా మనము ఒక పదహైదు నుండి ఇరవై మధ్యన పొట్టేలు పిల్లలు అయితే తీసుకురావాల్సి ఉంటుంది. ఒకవేళ మనం ఇరవై పొట్టేలు పిల్లలు తీసుకొచ్చుకున్నట్లయితే ఒక్కో పిట్టు పొట్టేలు పిల్ల ధర మనకి ఆరున్నర వేలు చొప్పున చూసుకున్నట్లయితే కూడా మనకి వాటి యొక్క ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై వేలు వరకు పొట్టేలు పిల్లల యొక్క ధర అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా వాటికి ఇవ్వాల్సిన ఫీడ్ చూసుకున్నట్లయితే ఫుడ్ వచ్చేసి మనకి వేరుశనగ పొట్టు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యొక్క ఫుడ్ ధర మనకి ఒక పదహైదు వేలు నుండి ఇరవై వేలు మధ్యలో రావడం జరుగుతుంది. మనం పదహైదు వేలు చొప్పున వేసుకున్నట్లయితే అదేవిధంగా వాటికి మనము గ్రోతింగ్ కొరకు మళ్ళీ వేరే ఫీడ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యొక్క ఫీడ్ మనకు మొక్కజొన్నలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యొక్క మొక్కజొన్నలు డెబ్బై పర్సెంట్, అదేవిధంగా ఒక థర్టీ పర్సెంట్ మనము సజ్జలను అయితే యాడ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కలిపి ఇవ్వడం వల్ల పొట్టేలు పిల్లలు అనేది వెయిట్ అనేది చాలా తొందరగా గెయిన్ అవుతాయి. వీటి కొరకు మనము ఒక పదహైదు వేలు ఖర్చు చేయవలసి ఉంటుంది. ఈ రెండింటి కొరకు మనము దాదాపు ముప్పై వేలు వరకు ఖర్చు అవుతుంది. వీటితో పాటు ఆ యొక్క పొట్టేలు పిల్లలకు మనము మెడిసిన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క మెడిసిన్ అనేది ఇవ్వడం వల్ల పొట్టేలు పిల్లలు అనేది తొందరగా మళ్ళీ వెయిట్ అనేది గెయిన్ అవుతాయి. అదేవిధంగా రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వాటికి ఎలాంటి జబ్బులు అనేది రాకోకుండా ఉండగా వండుకోకుండా మనము తీసుకొచ్చిన పొట్టేలు పిల్లలు చనిపోకుండా మనం తెచ్చిన వాటిని ఎన్నైతే తెచ్చామో అన్నీ మనకి మంచిగా ఎదిగే విధంగా మనం వాటికి కొన్ని మెడిసిన్లు అయితే ఇవ్వవలసి ఉంటుంది. అయితే కొత్తగా స్టార్ట్ చేసిన రైతులు ఈ యొక్క మెడిసిన్లను ఇవ్వకుండా ఆ యొక్క పొట్టేలు అనేది పెంపకం అనేది ప్రారంభిస్తున్నారు. అందువల్ల పొట్టేలు పిల్లలు అనేది చనిపోవడం జరుగుతుంది. వాళ్ళ యొక్క పొట్టేలు పిల్లలు ఒక ఇరవై తీసుకొచ్చుకున్నట్లయితే వాటిలో ఒక ఐదు వరకు చనిపోతే కూడా చాలా వరకు పొట్టేలు పిల్లల పెంపకంలో లాభాలు అనేవి తగ్గిపోవడం జరుగుతుంది. అందుకోసం మనం ఎలాంటి మనకి మంచి మెడిసిన్ అనేది ఇచ్చినట్లయితే ఆ యొక్క పొట్టేలు పిల్లల యొక్క పెంపకంలో ఎలాంటి నష్టం అనేది రాకోకుండా ఉండడానికి ఈ యొక్క మెడిసిన్లు అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అయితే అదేవిధంగా మనం షెడ్లో మనము పొట్టేలు పిల్లలు పెంపకం ప్రారంభిస్తాం కాబట్టి ఆ యొక్క పొట్టేలు పిల్లలు మనము మనకు పగలంతా మనము షెడ్లోనే ఉండిన తర్వాత మనము నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఆ యొక్క పొట్టేల పెంప పొట్టేల పిల్లలు అనేది మనము బయట అయితే వదలవలసి ఉంటుంది. అప్పుడే మనకి ఆ యొక్క పొట్టేలు పిల్లలు అనేది మంచి ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా ఎనిమిది గంటల నుండి మళ్ళీ పొద్దున్న ఆరు గంటల వరకు ఆ యొక్క పొట్టేలు పిల్లలను షెడ్లో ఉంచాలి. అదేవిధంగా మళ్ళీ ఆరు గంటల నుండి పది గంటల వరకు మళ్ళీ బయటకు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఆ యొక్క పొట్టేలు పిల్లలకి ఎలాంటి జబ్బులు అనేది రాకోకుండా ఉండడానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. వీటిని పాటించుకోకుండా ఉం ఇలాంటి వాటిని పాటించుకోకుండా ఒకే చోట్ల ఆ యొక్క పొట్టేలు పిల్లలు అనేది పెంపకం అనేది చేయడం వల్ల అవి తొందరగా వెయిట్ అనేది గెయిన్ అవ్వకోకుండా అదేవిధంగా పొట్టేలు పిల్లలు అనేది చనిపోవడానికి కూడా అవకాశాలు అనేది ఉంటుంది. అదేవిధంగా ఇంకా కొంతమంది పొట్టేలు పిల్లలకు మనకి వాటిపైన వెంట్రుకలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఆ యొక్క వెంట్రుకలు అనేది ఎక్కువగా ఉన్నా కూడా పొట్టేలు పిల్లలు అనేది ఎక్కువగా బరువు అనేది పెరిగే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. అయితే అలాంటి సమయంలో మనం చేయవలసిన పని ఏమిటంటే వాటిపైన ఉండే వెంట్రుకలు అనేది మనం ఇక్కడ కొత్తగా మిషన్లు అనేది రావడం జరిగింది. వాటి ద్వారా మనం వాటికి ఉండే వెంట్రుకలు అనేది అన్ని తీసేసినట్లయితే పొట్టేల పిల్లలు అనేది బరువు అనేది చాలా తొందరగా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇదంతా మనము క్రమంగా పాటించినట్లయితే మనకి పొట్టేల పిల్లల యొక్క బరువు అనేది తొందరగా పెరుగుతుంది. ఆ తర్వాత మనము పొట్టేల పిల్లలు ఈ విధంగా మనము మూడు నుండి నాలుగు నెలల వరకు పెంచినట్లయితే మనం తీసుకొచ్చిన సమయంలో పొట్టేల పిల్లల బరువు అనేది పదహైదు నుండి ఇరవై కేజీల మధ్య ఉన్న పొట్టేల పిల్లల యొక్క బరువు తర్వాత మనం నాలుగు నెలలు మేపిన తర్వాత వాటి యొక్క బరువు అనేది మనకి ముప్పై ఐదు నుండి నలభై కేజీల వరకు బరువు అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఆ సమయంలో వాటిని మనం మూడు నుండి నాలుగు నెలలు మేపిన తర్వాతే వాటిని మనము అమ్ముకోవాల్సి ఉంటుంది. ఎక్కువ మనము మేపినా కూడా మనకి వాటి నుండి మనకి అంతగా ఆదాయం అనేది రాదు. మనం మూడు నుండి నాలుగు నెలలు మేపిన తర్వాత వాటిని అమ్మాలనుకున్న టైంలో వాటి యొక్క ధర మనకి పన్నెండు వేల వరకు పోయే అవకాశం అనేది ఉంటుంది. అప్పుడు మనం ఒక్కో పిల్ల పన్నెండు వేల ధర చొప్పున వేసుకున్నట్లయితే ఒక్కో పిల్ల పన్నెండు వేలు పోయినట్లయితే మనకి రెండు లక్షల నలభై వేలు వరకు వాటి యొక్క ధర అనేది పలకడం జరుగుతుంది. అప్పుడు మనము పొట్టేళ్ళ యొక్క పెంపకానికి మనము ఖర్చు చేసిన విధంగా చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై వేల వరకు పొట్టేళ్ళు అయితే తీసుకురావడానికి, అదేవిధంగా వాటికి ఇచ్చే ఫుడ్ చూసుకున్నట్లయితే మనకి ముప్పై వేల వరకు రావడం జరుగుతుంది. మనం దాంతోపాటు ఒక మనకు పదివేల వరకు మెడిసిన్ అయితే ఖర్చు అవుతుంది. మనం వాటికి ఒక మనకి మెడిసిన్ అదేవిధంగా ఫుడ్కి ఒక నలభై వేలు అయితే వాటిని మనం తీసుకురావడానికి ఒక లక్ష ముప్పై వేలు చొప్పున చూసుకున్నట్లయితే ఒక లక్ష డెబ్బై వేలు వరకు పొట్టేళ్ళ యొక్క పెంపకంకి అయితే మనకి ఖర్చు అనేది అయితే రావడం జరుగుతుంది. ఆ విధంగా చూసుకున్నట్లయితే మనకి మొత్తం పోయినా కూడా రెండు లక్షల నలభై వేలు ఒక లక్ష డెబ్బై వేలు పోయినా కూడా మనకి దాదాపు డెబ్బై వేలు వరకు మిగలడం జరుగుతుంది. మనం నాలుగు నెలల వరకు మనం కష్టపడడం వల్ల మనకి డెబ్బై వేలు వరకు మిగలడం జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు చెప్పిన పద్ధతులన్నీ పాటించి పొట్టేళ్ళు అనేది పెంచుకున్నట్లయితే పెంచుకున్నట్లయితే మనకు దాదాపు నాలుగు నెలలకు ఒక ఇరవై పొట్టేళ్లకు డెబ్బై వేలు వరకు మిగిలే అవకాశాలు అనేవి ఉంటాయి. మనం మొదట్లో పొట్టేళ్ళ పెంపకం స్టార్ట్ చేసే టైంలో మనము తక్కువ మొత్తంలో పొట్టేళ్ళ పిల్లల పెంపకం చేసి స్టార్ట్ చేసినట్లయితే మనకి ఎలాంటి నష్టాలు అనేవి రాకోకుండా ఉండడానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. మరి కొత్తగా పొట్టేళ్ళ పిల్లల పెంపకం స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉపయోగపడింది అని అనుకుంటున్నాను.